అసత్యం మావద, అసత్యం పలుకకు అన్నది. అసత్యం పలుకుకు అనేది నిషేధంగా చెప్తున్నది, అది కూడదు అని చెప్పడం. కానీ శాస్త్రం ఏది కూడదుందో అది చెయ్యరాదు. రెండవది కామ్యం, ఎక్కువగా ఈ కోరిక కోసం ఆ కర్మ, ఆ కోరిక కోసం ఈ కర్మ అని చెయ్యరాదు. అవి మళ్ళీ నిన్ను బంధిస్తాయి, జన్మంలోకి తీసుకెళ్ళిపోతాయి. మూడవది కుటిల కర్మ చెయ్యరాదు అన్నాడు. కుటిల కర్మ అంటే ఏమిటి అది ఒకటి తెలియాలి. కుటిలం అంటే కపటం అని అర్థం. కపట కర్మ చెయ్యరాదు అంటే లోపల ఒకటి అనుకుని బయట ఇంకొకటి చేస్తూ ఎవరికి టోపీ పెడతావు, భగవంతుడికి పెడతావా, నీ వల్ల కాదు. అలా కుటిల కర్మ అంటే శాస్త్ర శబ్దంలో గొప్ప అర్థం ఏంటంటే అభిచారిక కర్మ అని అర్థం. ఇక్కడ కామ్యకర్మ, నిషిద్ధ కర్మ, అభిచారిక కర్మ. అభిచారిక కర్మ అంటే వాడు నశించాలి, వీడు నశించాలి అనేటువంటివి చేస్తూ ఉంటారు. ఫలానా వాడు పదవిలోకి రావాలని యాగాలు చేసేవాళ్ళు ఉన్నారు. దానివల్ల అది స్వార్థం, అది ఇహానికి పరానికి రెండింటికి పనికిరాదు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఫలానా వాడు పోవాలని చేసేవాళ్ళు ఉన్నారు, ఇది ప్రమాదమే. అవి కుటిల కర్మలు అనిపించుకుంటాయి, ఈ అభిచారిక కర్మలు. అయితే మరి అభిచారిక కర్మ శాస్త్రం ఎందుకు చెప్పిందని అనొచ్చు. దేశాన్నో ధర్మాన్నో సమూహ క్షేమాన్నో దెబ్బతీసే దుర్మార్గం పెరిగినప్పుడు ఆ దుర్మార్గం పోవాలని చేసే అభిచారిక కర్మ దేశక్షేమం కోసం గనక, సమూహ క్షేమం కోసం గనక, అది వ్యక్తి స్వార్థం కోసం కాదు గనక శాస్త్రం చెప్పింది తెలుసుకోండి. ఇక్కడ అది ధర్మరక్షణ కోసం, దుష్ట శిక్షణ కోసం చేసే అభిచారిక కర్మలు ఉంటాయి, అది వేరే విషయం. అలాగే లోకాలను పీడించేటువంటి దుష్టశక్తులు తొలగాలని కూడా చేస్తారు. అసుర శక్తులు, పైశాచిక శక్తుల కోసం అవి తొలగాలని కూడా చేయడం ఉన్నదే, అందుకు శాస్త్రం చెప్పింది. కానీ మోక్షం కావాలనుకున్నవాడు అవి కూడా చెయ్యరాదు, తెలుసుకోండి. ఇక్కడ అది నిషిద్ధ కామ్య కుటిల కర్మలు విడిచిపెట్టాలి. శాస్త్రం నువ్వు చేసి తీరాలనే విద్యుక్త కర్మని చెప్పిందో అది మాత్రం మానరాదు. విధి ఉక్త విద్యుక్త, అది తెలుసుకోవాల్సింది. శాస్త్రం చెప్పిన కర్మ అది మానరాదు. అందుకే జ్ఞానినైపోయానో, ఈ మధ్య ఉపనిషత్తులు క్లాసుకి వెళ్ళాను అని చెప్పి తాను చేయాల్సిన నిత్య దేవతార్చన, సంధ్యావందనం, ఆబ్దికాలు వీటిని అటకెక్కించకూడదు. అప్పుడు వాడు కర్మభ్రష్టుడవుతాడు, అది తెలుసుకోండి. ఇక్కడ ఇవి చేయవలసినవే. క్రమంగా ఇలా చేయడం వల్ల తచ్చేశ్వరీ సమర్ప్యం స్యాత్, నిత్యకర్మ చేయమన్నారు కదా, దాన్ని మరొకటి కలగాలి. ఏంటి? తచ్చ ఈశ్వరే సమర్ప్యం స్యాత్, ఈశ్వరుడికి సమర్పణ బుద్ధితో చేయాలి. ఎలా చేయాలి ఈశ్వరుడికి అంటే భక్త్యా తత్ప్రవణం మనః, భగవంతుడి మీద ప్రేమతో సమర్పణ చేయాలి. కృత్వా భజేత తం ప్రేమ్ణ శుద్ధ చిత్తో భవేజ్జనః. అటువంటి ప్రేమ వల్ల వాడు శుద్ధచిత్తుడవుతాడు. శుద్ధచిత్తుడైతే అప్పుడు అర్థమవుతుంది జగత్తు భ్రాంతి ఎలాగో. అంతవరకు ఏంటండి కనిపిస్తున్న జగత్తు కనిపిస్తుంటే మిచ్చంటాడేమిటి అని కూడా అనిపిస్తుంది కోపంగా. చిత్తశుద్ధి కావాలి, అది కావాలంటే ఇది క్రమం నాయనా. అందుకే బాగా గుర్తుపెట్టుకో, బ్రహ్మలోకం మొదలుకుని చీమల వరకు, భూమి వరకు అన్ని లోకములు కూడాను శాశ్వతము కానివే. శాశ్వతమైనది పరబ్రహ్మతత్వం ఒక్కటే, అది నువ్వై ఉన్నావు. అది తెలుసుకుంటే ఈ లోకాలంటి మించిన ఆనందాన్ని పొందుతావు. ఆనందం ఎలా ఉంటుంది? లోకాతీత, గుణాతీత, సర్వాతీత, శమాత్మిక అయిన రూపమైన ఆనందం ఉంటుందయ్యా. అది ఆనందం యొక్క స్వరూపము.
అని చెప్తూ అలాంటి జ్ఞానం భక్తి వల్ల కలుగుతుంది. భక్తి ఎవరి యందు ఉండాలి? పరమాత్మ యందు ఉండాలి. పరమాత్మ యందు ఎంత భక్తి ఉన్నదో పరమాత్మ గురించి చెప్పే గురువు యందు కూడా అంతే భక్తి కలిగి ఉండాలి. యస్య దేవే పరాభక్తి యథా దేవే తథా గురు తస్యైతే కథితా యర్థాః ప్రకాశంతే మహాత్మనః. ఇది యథాతథంగా భగవద్గీతలో ఉన్న శ్లోకమే దత్తగీతలో కనబడుతుంది. ఆయన భగవంతుడే, ఈయన భగవంతుడేగా. చెప్పే మాట ఒకటే, చెప్పే మార్గం ఒకటి, కానీ అన్నీ ఒకలా ఉన్నాయంటే అందుకే సనాతన ధర్మం పుస్తకాలు ఎన్నైనా విషయం మాత్రం ఒక్కటే. ఇది తెలుసుకోండి. గొప్ప మాట చెప్పాడు. ఇక్కడ ఒక అర్థం ఏంటంటే అలాంటి భక్తుడికి గురువు గారు జ్ఞానాన్ని ప్రకాశింపజేస్తారు. కానీ ఎలా ఈశ్వరుని యందు భక్తి ఉందో అలా గురువు యందు అంటే అర్థం ఈశ్వరుడే అసలైన గురువు, ఆయన నీ బుద్ధికి సరైన జ్ఞానాన్ని స్ఫురింపజేస్తాడని అర్థం ఇక్కడ. అంతేగాని చెప్తాడని కాదు. చెప్పినా మాత్రం అర్థమవుతుందండి? అర్థమైనా నిలుపుకుంటామా? నిలుపుకోవాలనుకుంటామా? అందుకే భక్తి కలవాడికి భగవంతుడు జ్ఞానాన్ని బుద్ధిలో స్ఫురింపజేస్తాడని అర్థం ఇక్కడ. బోధిస్తాడనే కంటే స్ఫురింపజేస్తాడు, ప్రకాశింపజేస్తాడు. అందుకే ప్రకాశంతే మహాత్మనః అనే మాటలో ఉన్నటువంటి విశేషం అది. అందుకే భక్తి లేని వాడికి బ్రహ్మజ్ఞానం రాదు. బ్రహ్మజ్ఞానం వచ్చే కాదు జ్ఞానరూప భక్తిగా పరిణమిస్తుంది. అది దాని యొక్క విశేషం. అయితే ఇదివరకు నీకు లేనిది ఇప్పుడు ఎందుకు కలిగిందో చెప్తున్నాను నేను. ఇప్పుడు కలిగింది కనుక చెప్తున్నాను. కానీ ఇప్పుడు కలగడానికి కారణం ఏంటంటే, నీకు 12 వరాలు అడిగినప్పుడు ధర్మమందు నా బుద్ధి ఉండాలి, నేను ఒకవేళ పెడదారి పడితే నాకు మంచి చెప్పడానికి సత్పురుషులు ఎప్పుడూ నాకు లభించాలని కోరుకున్నావు, నా యందు భక్తి కోరుకున్నావు. ఈ రెండింటితో నువ్వేం చేసావంటే ఇన్నాళ్ళు ఇన్ని వేల ఏళ్ళు నువ్వు రాజ్యపాలన చేస్తున్నప్పుడు త్వయా సర్వాణి కర్మాణి యోగ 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 యాగాది కానిచ, నువ్వు చేసిన కర్మలు యాగము యోగము అన్నీ ఎలా చేసావంటే మదర్పితాని, అవన్నీ నాకు అర్పణ బుద్ధితో చేసావు. ఆ ఒక్క కారణం చేత తేన అయం విచారం సముపస్థిత, లేదా అయం విచార సముపస్థిత. నువ్వు చేసినటువంటి నాకు అర్పణ బుద్ధితో ప్రతి సత్కర్మ ఆచరించడం చేత ఈ విచారణ నీకు కలిగింది. విచారం అంటే సత్యమేది అసత్యమేది, ఈ అసత్యాన్ని విడిచిపెట్టి సత్యాన్ని పొందాలి అని ఒక విచారణ ఉన్నదే బుద్ధి యొక్క ఆలోచన శక్తి, అది నాకు అర్పణంగా నువ్వు సత్కర్మలు ఆచరించడం వల్ల లభించింది సుమా. అయితే విచారణ శక్తికి బలంగా ఒకటి ఉండాలి, అది లేకపోతే లాభం లేదు. అదేమిటంటే వైరాగ్యంచ పరంజాతం. వైరాగ్యం ఒకటి నీకు గట్టిగా ఉన్నది, దానివల్ల మలినమైనటువంటి భ్రమదృష్టి అంటే ఒకటి నీకు తెలిసింది. ఆ భ్రమదృష్టిని తొలగించుకుని సత్యం తెలుసుకోవాలనే తపన నీకు కలిగింది. ఆ కారణం చేతనే ఇవాళ ఇక్కడ నువ్వు కూర్చోగలిగేవి నాయనా అని చెప్తూ ఉంటే ఒక్కసారి కార్తవీర్యుడు అన్నాడు, స్వామి నీ అనుగ్రహం వల్ల నేను కృతకృత్యుణ్ణయ్యాను, నాకు ఒక నిశ్చయ జ్ఞానం ఇప్పుడు కలిగింది అన్నాడు. ఇంతవరకు ఈ శాస్త్రం సత్యమా ఆ శాస్త్రం సత్యమా అని వచ్చాడు. ఇప్పుడు స్వామితో మాట్లాడిన తర్వాత నిశ్చయ జ్ఞానం అండి, అంటే ఇంకా ఊగిసలాట లేదు, అది కలగాలి. అంటే జ్ఞానంలో క్రమంగా ఎదుగుతున్నప్పుడు గురువుని ఆశ్రయించడం, శాస్త్రంపై నమ్మకం కలగడం అది మొదటి మెట్టు.
తర్వాత మెట్టు ఏమిటంటే అది సత్యమా ఇది సత్యమని ఊగిసలాట లేకుండా ఇదే సత్యమని దృఢమైన నిశ్చయ జ్ఞానం కలగాలి. అది తర్వాత మెట్టు, జ్ఞాన భూమికల్లో తర్వాత మెట్టుగా చెప్పబడుతున్నది. ఇప్పుడు నాకు నిశ్చయోమే సముత్పన్న సందేహశ్చగతో లయం, అన్ని సందేహాలు పోయే, ఒకటే సత్య వస్తువు ఉంది, అదే పొందవలసినది, మిగిలినవన్నీ కూడా భ్రాంతే అని నిశ్చయ జ్ఞానం కలిగింది. అయితే నువ్వు ఎంత చెప్పినా ఆత్మ ఆనంద స్వరూపమని చెప్పేవు కానీ ఆ ఆత్మానందం నా హృదయంలో రూఢంగా నిలబడట్లేదే, అది ఏ విధంగా నిలబడుతుంది? ఆ బ్రహ్మజ్ఞానం నిలబడేటట్లు నువ్వు అనుగ్రహించాలి అన్నాడు. చూసారా ఎంత చక్కటి ప్రశ్న. కనుక సాధకుడికి ఉపయుక్తమైన అంశములన్నీ దత్త చరిత్రలో ఈ 9 రోజులు చెప్పబడుతున్నాయి. నాయనా, నీకు చిత్తశుద్ధి ఉంది, వైరాగ్యం ఉంది, దృఢమైన భక్తి ఉంది. ఈ మూడిటితో జ్ఞానం నిలబడాలంటే ఏం చేయాలంటే ఆ జ్ఞానాన్ని గురుముఖతః శ్రవణం చేయాలి. ఆ శ్రవణం చేసిన దాన్ని నిరంతరం మననం చేసుకోవాలయ్యా అన్నాడు ఇక్కడ. అంటే సత్యవస్తువు ఆత్మయే, మిగిలిన అనాత్మలు అని నిరంతరం మనస్సుకు చెప్తూ ఉండగా అనాత్మ విషయాలు మనసులోకి వస్తూ ఉంటే నువ్వు తొలగించగలగాలి. అది దాన్ని తొలగించే ప్రయత్నం చేయాలి. అది వైరాగ్యానికి సహాయంగా ఉంది కనుక తప్పకుండా జరుగుతుంది. ఇక్కడ జ్ఞానమనగా ఒక్కటే, మహావాక్య సముత్పన్నం జ్ఞానం. మహావాక్యములు ఏమిటి ప్రతిపాదిస్తున్నాయో అదే జ్ఞానమనగా. మహావాక్యములు అంటే తత్వమసి, అయమాత్మ బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, ఇవే మహావాక్యములు. ఈ మహావాక్యముల్లో చెప్పబడుతున్నది. నేను ముందు తత్వమసి అని ఎందుకు చెప్పానంటే సాధారణంగా ప్రజ్ఞానం బ్రహ్మ ప్రథమ వాక్యం అయినప్పటికీ తత్వమసి అని ఎందుకు చెప్పుకున్నట్టు ఉపదేశ వాక్యం అది. తత్ త్వం అసి, బ్రహ్మమే నువ్వే అయ్యున్నావు అంటాడు గురువు. బ్రహ్మము నువ్వే అయి ఉన్నావు అంటే బ్రహ్మము నువ్వు అవుతావు అనలేదు, నువ్వు అయి ఉన్నావు అన్నాడు ఇక్కడ. అరే ఇంకా తెలియట్లేదు, నువ్వు అదే అయి ఉన్నావు కదా, ఇంకా తెలియలేదా అన్నాడు ఇక్కడ. అప్పుడు ఏం చేయాలంటే నేను బ్రహ్మమును ఎలా అవుతాను అని ప్రశ్న వస్తుంది.